హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మీకు ఒక అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను ఫ్రెండ్స్. అదేంటి అంటే మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ అయితే మీరు రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే రేపు జనవరిలో నోటిఫికేషన్స్ అయితే వదలబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలి. ఆ రేషన్ కార్డు ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళు కంపల్సరీ అర్హులండి. ఎందుకంటే ఇంటికి 10 మంది ఉన్నా, ఒకవేళ లేడీస్ ఇంట్లో 10 మంది ఉన్నా కానీ ఆ ఇంటికి వచ్చి ఒక రేషన్ కార్డుకి వచ్చి ఒక్కళ్ళే అర్హులండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి దయచేసి. ఇంతకుముందు నేను చాలా గవర్నమెంట్కి సంబంధించిన పథకాలు ఏది వచ్చినా మీకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ వస్తున్నాను. ఏది కూడా నేను మీకు తప్పుగా ఏం చెప్పలేదు. కంపల్సరీగా డాక్యుమెంట్స్ అయితే చూపించాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు వెరిఫికేషన్ చేసినప్పుడు మీరు ఇంటి పెద్దనా కాదా అని చెప్పేసి అని కూడా చూస్తారు. కుటుంబంలో ఎంతమంది లేడీస్ అయినా ఉండనివ్వండి, రేషన్ కార్డుకి వచ్చి ఎవరైతే లేడీస్ ఉంటారో వాళ్ళల్లో ఒక్కళ్ళకి మాత్రమే వస్తుందండి ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు. ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నాను. రేషన్ కార్డులో ఎంతమంది లేడీస్ ఉన్నా కానీ ఒకటే రేషన్ కార్డులో, అంటే విడిగా వాళ్ళకి స్పేర్ కార్డ్స్ ఉంటే అది వేరు, ఒకటే ఫ్యామిలీలో కంపల్సరీగా ఒకటే రేషన్ కార్డులో లేడీస్ ఎంతమంది ఉండనియండి, ఒక్కళ్ళకి మాత్రమే అర్హులు. కంపల్సరీగా ఇది గుర్తుపెట్టుకోండి. రేపు 2024 జనవరి నుంచి నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయబోతున్నారు. మీరైతే రెడీగా డాక్యుమెంట్స్ అయితే రెడీగా పెట్టుకోండి. వెరిఫికేషన్కి వచ్చినప్పుడు కంపల్సరీగా డాక్యుమెంట్స్ అయితే చూపించాల్సి వస్తుంది. మీరైతే రెడీగా ఉండండి. అకౌంట్స్ కూడా రెడీగా పెట్టుకోండి. మీరు బ్యాంక్ అకౌంట్ కూడా రెడీగా ఉంచుకోండి. ఎందుకంటే మనకు డైరెక్ట్గా పడిపోతాయి కాబట్టి, మరి ఎవరికి ద్వారా తీసుకునే డబ్బులు కాదు కదా ఇవి. ఆసరా పెన్షన్స్ ఎట్లయితే పడిపోతున్నాయో అట్లాగే పడిపోతాయండి ఇవి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ విషయాన్ని చాలామంది తెలుసుకోగలుగుతారు. ఎవరైనా డాక్యుమెంట్స్ లేని వాళ్ళు అలర్ట్గా ఉంటారండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల చాలామందికి ఈ వీడియో పంపబడుతుంది. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.